ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మన చరిత్ర పాఠాల్లో ఎక్కడా కనిపించదు. కానీ మన పురాణాల్లో, మన తాత ముత్తాతల కథల్లో, ప్రపంచంలోని ప్రతి మత గ్రంథంలోనూ దీని ప్రస్తావన ఏదో ఒక రూపంలో కనిపిస్తూనే ఉంటుంది. మనం సాధారణంగా ఏమనుకుంటాం, మానవ చరిత్ర అనేది ఒక సరళ రేఖలాగా, అంటే ఒక స్ట్రైట్ లైన్ లాగా రాతి యుగం నుండి మొదలై నెమ్మదిగా వ్యవసాయం నేర్చుకుని చక్రం కనిపెట్టి అలా డెవలప్ అవుతూ ఈ కంప్యూటర్ యుగం వరకు వచ్చామనుకుంటాం కదా. కానీ మన చరిత్ర ఒక స్ట్రైట్ లైన్ కాదు, అదొక పాములాగా ఎన్నో మలుపులు తిరిగి ఉంటుంది. అండ్ మధ్యలో దాన్ని ఎవరో ముక్కలు చేశారు. అంటే సరిగ్గా 12,800 సంవత్సరాల క్రితం మన భూమి మీద ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఆ ఒక్కరోజు లేదా ఆ కొన్ని క్షణాలు భూమి రూపురేఖల్నే మార్చేశాయి. అప్పటిదాకా ఆకాశం ఎత్తులో ఎగురుతున్న ఒక నాగరికతని పాతాళంలోకి తొక్కేశాయి. ఈరోజు మనం ఆ మర్చిపోయిన రోజు గురించి మాట్లాడుకుందాం. దీన్ని సైంటిఫిక్గా Younger Dryas Impact అంటారు. కానీ మనం మాత్రం దీన్ని భూమి రీసెట్ అయిన రోజు అని పిలుచుకుందాం. సో ఈ కథని అర్థం చేసుకోవాలి అంటే మనం సరిగ్గా 12,800 సంవత్సరాల వెనక్కి టైం ట్రావెల్ చేసి వెళ్ళాలి. ఒక్కసారి ఊహించుకోండి, అప్పటి ప్రపంచం ఇప్పుడున్నట్టు లేదు. అప్పుడు అమెరికా, యూరోప్ లాంటి దేశాలు లేవు. ఆ ప్రాంతమంతా మంచుతో కప్పబడి ఉండేది. కానీ అప్పుడే భూమి ఒక మార్పుకు సిద్ధమవుతుంది. ఐస్ ఏజ్ లేదా మంచు యుగం అప్పుడే ముగుస్తుంది. సూర్యుడి వేడి పెరుగుతుంది, మంచు కరుగుతుంది, ప్రపంచం అంతా పచ్చగా మారుతుంది. మనుషులు గుహల్లో నుండి బయటికి వచ్చి నదుల పక్కన చిన్న చిన్న ఇల్లు కట్టుకొని ఒక అద్భుతమైన జీవితాన్ని గడుపుతున్నారు. ముఖ్యంగా ఉత్తర అమెరికాలో క్లోవిస్ అనే ఒక జాతి మనుషులుండేవారు. వీళ్ళు మామూలు మనుషులు కాదు. రాళ్లతో ఆయుధాలు చేయడంలో వీళ్ళు దిట్ట. వీళ్ళు తయారు చేసిన బాణాలు, ములుకులు, బల్లాలు ఎంత షార్ప్గా ఉండేవంటే ఏనుగు చర్మాన్ని కూడా వెన్నలా చీల్చేసేవి. వీళ్లతో పాటు ఆ కాలంలో కొన్ని భారీ జంతువులు ఉండేవి. వాటిని చూస్తే ఇప్పుడు మనకు భయం వేస్తుంది. ఏనుగులకే తాతల్లాంటి మ్యామోత్లు, కత్తుల్లాంటి దంతాలున్న సేబర్ టూత్ టైగర్స్, కార్ సైజులో ఉండే తాబేళ్లు, ఎలుగుబంట్లు, ఇలా ప్రకృతి ఒక వింతైన ఎకోసిస్టంలా కలకలాడుతూ ఉండేది. అంతా బాగుంది, మనిషి ఎదుగుతున్నాడు, ప్రకృతి సహకరిస్తుంది. కానీ సరిగ్గా 12,800 ఏళ్ల క్రితం ఒక రోజు అకస్మాత్తుగా ఆకాశం ఎర్రగా మారింది. ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే ఆకాశం నుండి నిప్పుల వర్షం కురవడం మొదలైంది. అది మామూలు వర్షం కాదు. అంతరిక్షం నుండి ఒక భారీ తోకచుక్క ముక్కలై భూమి వైపు దూసుకొచ్చింది. అది ఒక్కచోట పడలేదు. ఆ తోకచుక్క ముక్కలు ఒక మిషన్ గన్లోంచి బుల్లెట్లు వచ్చినట్టు ఉత్తర అమెరికా, యూరప్, పశ్చిమ ఆసియా మీద బాంబుల్లా పడ్డాయి. ఆ దెబ్బకి ఏం జరిగిందో తెలుసా? ఒక్కసారి కోట్లాది అణుబాంబులు పేలినంత శక్తి పుట్టుకొచ్చింది. ఆ ఇంపాక్ట్కి పుట్టిన వేడికి కింద ఉన్న అడవులు క్షణాల్లో బూడిదైపోయాయి. కానీ అసలైన ప్రమాదం అది కాదు. ఈ తోకచుక్క ముక్కలు ఎక్కువగా పడింది ఎక్కడో తెలుసా? ఉత్తర ధ్రువం వైపున్న మంచు పలకల మీద. అంటే కిలోమీటర్ల మందంతో ఉన్న మంచు కొండల మీద ఈ నిప్పురవ్వలు పడ్డాయి. దీంతో ఏమైందంటే ఆ వేడికి మంచు కరిగి నీరుగా మారడమే కాదు, అది ఆవిరిగా మారిపోయింది. కానీ ఆ వెంటనే ఒక విచిత్రం జరిగింది. ఆ పేలుల వల్ల లేచిన దుమ్ము, ధూళి, పొగ మొత్తం భూమి చుట్టూ ఒక దుప్పటిలా కప్పేశాయి. సూర్యకాంతి భూమిని తాకడం ఆగిపోయింది. అప్పటి వరకు వేడెక్కుతున్న భూమి సడన్ గా అంటే కేవలం కొన్ని వారాల్లోనే మళ్లీ డీప్ ఫ్రీజర్లోకి వెళ్లిపోయింది. టెంపరేచర్లు దారుణంగా పడిపోయాయి. దీన్నే సైంటిస్టులు Younger Dryas కూలింగ్ అంటారు. ఇది ఎంత సడన్ గా జరిగిందంటే గడ్డి మేస్తున్న జంతువులు ఆ గడ్డిని మింగేలోపే గడ్డకట్టుకుపోయాయి. నమ్మబుద్ధి కావడం లేదు కదా, కానీ దీనికి సాక్ష్యాలున్నాయి. సైబీరియా, అలస్కా ప్రాంతాల్లో ఆర్కియాలజిస్టులకు మంచు కింద కూరుకుపోయిన మ్యామోత్ల శవాలు దొరికాయి. విచిత్రం ఏంటంటే అవి కుళ్ళిపోలేదు, డీప్ ఫ్రిజ్ లో పెట్టిన మాంసంలాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకొక షాకింగ్ విషయం ఏంటంటే ఒక mammoth నోట్లో ఇంకా బటర్ కప్ పువ్వులు అలాగే ఉన్నాయి. అంటే అది ఆ పువ్వుని నమిలి మింగేలోపే దాని రక్తం గడ్డకట్టి చనిపోయింది. సైన్స్ ప్రకారం అంత పెద్ద జంతువులు అలా క్షణాల్లో గడ్డకట్టాలంటే టెంపరేచర్ -150 డిగ్రీలకి ఒక్కసారిగా పడిపోవాలి. మామూలు వాతావరణ మార్పుల వల్ల ఇది సాధ్యం కాదు. ఏదో ఊహించని విపత్తు జరిగితే తప్ప ఇలా జరగదు. ఆ విపత్తు పేరే ఈ తోకచుక్క దాడి. సరే, తోకచుక్క పడింది, మంచు యుగం మళ్ళీ వచ్చింది అని చెప్తున్నాం కదా, మరి దానికి బలమైన సాక్ష్యం ఏంటి అని మీరు అడగొచ్చు. అక్కడికే వస్తున్నా. ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా అమెరికా, మెక్సికో, యూరప్ దేశాల్లో భూమిని తవ్వుతున్నప్పుడు ఆర్కియాలజిస్టులకు ఒక వింతైన పొర కనిపించింది. మట్టిలో సరిగ్గా 12,800 ఏళ్ల నాటి లేయర్లో ఒక సన్నటి నల్లని గీత కనిపిస్తుంది. ఇది కేవలం కొన్ని సెంటీమీటర్ల మందమే ఉంటుంది. కానీ ఈ గీత చరిత్రను రెండుగా విభజించింది. ఈ నల్లటి గీత కింద తవ్వితే మనకు mammoth ఎముకలు, క్లోవిస్ మనుషులు వాడిన ఆయుధాలు, పెద్ద పెద్ద జంతువుల అవశేషాలు దొరుకుతాయి. కానీ ఆ నల్లటి గీత పైన తవ్వితే ఏమీ ఉండదు, శూన్యం. మ్యామోత్లు లేవు, క్లోవిస్ మనుషులు లేరు, ఆ భారీ జంతువులు లేవు, అన్నీ మాయం. అంటే ఆ నల్లటి గీత ఏర్పడిన సమయంలోనే ఏదో ప్రళయం జరిగింది. సైంటిస్టులు ఆ నల్లటి మట్టిని మైక్రోస్కోప్ కింద పెట్టి చూసినప్పుడు వాళ్ళ మైండ్ బ్లాక్ అయింది. అందులో వాళ్ళకి నానో డైమండ్స్ కనిపించాయి. ఇవి మామూలు వజ్రాలు కాదు, కంటికి కనిపించినంత చిన్నవి. అండ్ ఇవి ఎలా ఏర్పడతాయంటే విపరీతమైన వేడి, ఊహించని ప్రెషర్ ఒకేసారి సంభవించినప్పుడు మాత్రమే కార్బన్ ఇలా మారుతుంది. ఇది భూమి మీద మామూలుగా జరగదు. కేవలం ఆస్ట్రాయిడ్స్ లేదా కామెట్స్ భూమిని ఢీకొట్టినప్పుడు మాత్రమే ఇలాంటి నానో డైమండ్స్ ఏర్పడతాయి. అంతేకాదు, అందులో ఇరీడియం అనే లోహం కూడా దొరికింది. ఇరీడియం భూమి ఉపరితలం మీద చాలా అరుదుగా దొరుకుతుంది, కానీ అంతరిక్షంలో తిరిగే రాళ్లలో పుష్కలంగా ఉంటుంది. సో ఈ సాక్ష్యాలన్నీ ఏం చెప్తున్నాయి అంటే 12,800 ఏళ్ల క్రితం ఆకాశం నుండి మృత్యువు దూసుకొచ్చింది. అది భూమిని కాల్చేసింది, ఆ తర్వాత గడ్డ కట్టించింది. అండ్ కథ ఇక్కడితో అయిపోలేదు, అసలు కథ ఇప్పుడే మొదలవుతుంది. ఈ టాపిక్ లో మనందరికీ కనెక్ట్ అయ్యే పాయింట్ ఒకటి ఉంది, అదే ప్రళయం లేదా the great flood. మీరు గమనించారో లేదో, ప్రపంచంలో ఏ మత గ్రంథం తీసుకున్నా, ఏ ప్రాచీన నాగరికత తీసుకున్నా అందులో ఒక కామన్ స్టోరీ ఉంటుంది. ఒక పెద్ద వరద వస్తుంది, ప్రపంచం మొత్తం నీటిలో మునిగిపోతుంది. ఒక పడవలో కొందరు మనుషులు, జంతువులు తప్పించుకుంటారు. బైబిల్లో నోవా కథ, హిందూ పురాణాల్లో మత్స్యావతారం కథ, సుమేరియన్ల గిల్గమేష్ ఇతిహాసం, అమెరికాలోని మయన్ల కథలు, ఇలా ఒకటా రెండా ప్రపంచవ్యాప్తంగా సుమారు 500 రకాల ప్రళయ కథలున్నాయి. ఇవన్నీ కేవలం ఊహలేనా? వేరువేరు ఖండాల్లో ఉన్న మనుషులు ఫోన్లు, ఇంటర్నెట్లు లేని కాలంలో ఒకే రకమైన కథని ఎలా రాసుకున్నారు? అండ్ దీనికి సమాధానమే ఈ Younger Dryas Impact Theory. ఆ తోకచుక్క మంచు కొండల మీద పడినప్పుడు ఆ వేడికి కోట్లాది టన్నుల మంచు క్షణాల్లో కరిగి నీరుగా మారింది. ఈ నీరంతా ఎక్కడికెళ్తుంది? సముద్రంలోకే కదా. సైంటిఫిక్ డేటా ప్రకారం ఆ సమయంలో సముద్ర మట్టాలు ఒక్కసారిగా 400 అడుగులు పైకి లేచాయి. దీన్నే జియాలజిస్టులు మెల్ట్ వాటర్ పల్స్ 1B అని పిలుస్తారు. అంటే ఊహించుకోండి, మీరు సముద్ర తీరంలో నివసిస్తున్నారు. సడన్ గా సముద్రం పొంగి మీ ఊరు కాదు కదా, ఏకంగా మీ దేశం మొత్తాన్ని ముంచేస్తే, పర్వతాల ఎత్తులో అలలు ఎగిసిపడితే అదే జరిగింది. అప్పుడు బ్రతికున్న మనుషులు ఈ బీభత్సాన్ని చూశారు. వారి కళ్ళ ముందు వారి ప్రపంచం నీటిలో మునిగిపోవడం చూశారు. ఆ భయం, ఆ ట్రామా వాళ్ళ DNAలో ఉండిపోయింది. అదే కథల రూపంలో తరతరాలుగా మన వరకు వచ్చింది. అంటే నోవా లేదా మనువు కథలు కేవలం భక్తి కథలు కాదు, అవి మన పూర్వీకులు మనకు పంపిన ఒక వార్నింగ్ మెసేజ్. ఇలాంటిది జరిగింది, మళ్ళీ జరగొచ్చు అని చెప్పిన సాక్ష్యం. అండ్ ఇంకా లోతుకు వెళ్తే Graham Hancock అనే ఒక ఫేమస్ రచయిత దీని మీద చాలా ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశాడు. అతని ప్రకారం ఈ ప్రళయానికి ముందు భూమి మీద మనకు తెలియని ఒక అడ్వాన్స్డ్ నాగరికత ఉండేది. అంటే వాళ్ళు మనలాగా ఐఫోన్లు, రాకెట్లు వాడారని కాదు, కానీ వాళ్లకు ఖగోళ శాస్త్రం, మ్యాథమెటిక్స్, ఆర్కిటెక్చర్లో అద్భుతమైన నాలెడ్జ్ ఉండేది. వాళ్ళే ఈజిప్టులోని పిరమిడ్లను, ఇండోనేషియాలోని గునుంగ్ పడాంగ్ లాంటి కట్టడాలను నిర్మించుండొచ్చు. కానీ ఈ తోకచుక్క దాడి వల్ల, ఆ తర్వాత వచ్చిన వరదల వల్ల ఆ నాగరికత మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. కేవలం కొంతమంది మాత్రమే బ్రతికారు. ఆ బ్రతుకున్న వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్లి అక్కడున్న ఆది మానవులకు వ్యవసాయం, నిర్మాణం నేర్పించారు. వాళ్ళనే మన పూర్వీకులు దేవుళ్ళుగా లేదా సప్తర్షులుగా కొలిచారు అని హ్యాంకాక్ అంటాడు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ గా Gobekli Tepe అనే ప్రదేశాన్ని చూపిస్తారు. టర్కీ దేశంలో ఉన్న ఈ ప్రదేశం చరిత్రని తిరగరాసింది. ఇది సుమారు 12,000 ఏళ్ల నాటిది. అంటే మనం ఇందాక చెప్పుకున్న ప్రళయం జరిగిన వెంటనే దీన్ని కట్టారు. చరిత్ర పుస్తకాల ప్రకారం అప్పటికి మనిషికి ఇల్లు కట్టుకోవడం కూడా రాదు, కేవలం జంతువులను వేటాడుతూ బ్రతికేవాడు. కానీ గోబెక్లీ టెపేలో చూస్తే భారీ రాతి స్తంభాలు, వాటి మీద అద్భుతమైన జంతువుల బొమ్మలు చెక్కి ఉన్నాయి. ఒక్కో రాయి బరువు 10 నుండి 20 టన్నులుంటుంది. చక్రం కూడా కనిపెట్టని కాలంలో అంత బరువుని ఎలా ఎత్తారు? అంత పర్ఫెక్ట్ గా ఎలా చెక్కారు? అసలు అంత పెద్ద నిర్మాణం ఎందుకు చేశారు? అండ్ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఆ రాతి స్తంభాల మీద ఉన్న కొన్ని బొమ్మలు కేవలం జంతువులు కాదు, అవి నక్షత్రాల పొజిషన్లు అని కొంతమంది సైంటిస్టుల వాదన. ఆ పిల్లర్స్ మీద ఉన్న బొమ్మలు 12,800 ఏళ్ల క్రితం ఆకాశంలో నక్షత్రాలు ఎలా ఉన్నాయో చూపిస్తున్నాయని, అంతేకాకుండా ఆ తోకచుక్క భూమిని ఢీకొట్టిన తేదీని కూడా వాళ్ళు ఆ రాళ్ల మీద రికార్డ్ చేశారని ఒక థియరీ ఉంది. అంటే Gobekli Tepe అనేది ఒక గుడి కాదు, అదొక మెమోరియల్. రాబోయే తరాలకు వాళ్ళు వదిలి వెళ్ళిన ఒక సందేశం. మాకు జరిగింది మీకు జరగకూడదు, ఆకాశం వైపు చూస్తూ ఉండండి అని వాళ్ళు ఆ రాళ్ల ద్వారా మనకు చెప్తున్నారు అని అంటారు. కానీ సాడ్ థింగ్ ఏంటంటే ఈ ప్రళయం తర్వాత మనిషి మళ్ళీ మొదటికొచ్చాడు. ఆ అద్భుతమైన నాలెడ్జ్ పోయింది, బ్రతకడమే కష్టమైపోయింది. మళ్ళీ వేటగాడిగా మారి నెమ్మదిగా కోలుకొని కొన్ని వేల సంవత్సరాల తర్వాత సుమేరియన్, ఈజిప్షియన్, సింధు నాగరికతలను నిర్మించుకున్నాడు. మనం ఇప్పుడు చూస్తున్న చరిత్ర అంతా ఈ రీసెట్ తర్వాత మొదలైందే. దాని ముందు ఏం జరిగిందో మనకు చాలా తక్కువ తెలుసు. సముద్ర గర్భంలో మందపాటి మంచు కింద, ఎడారుల ఇసుక కింద ఇంకెన్ని నగరాలు, ఇంకెన్ని రహస్యాలు దాగున్నాయో ఎవరికి తెలుసు? ఈ Younger Dryas impact మనకు నేర్పే పాఠం ఒక్కటే, మనం ఈ భూమి మీద శాశ్వతం కాదు. మనం కట్టుకున్న ఇల్లు, మన టెక్నాలజీ, మన అహంకారం అంతరిక్షం నుండి వచ్చే ఒక చిన్న రాయి దెబ్బకి పేకమేడల్లా రాలిపోతాయి. డైనోసార్లకి అదే జరిగింది, మామోత్లకి అదే జరిగింది. బహుశా మనకంటే ముందున్న వాళ్ళకు కూడా అదే జరిగి ఉండొచ్చు. అమెరికాలో ఉన్న క్లోవిస్ ప్రజలు మాయమైపోయారు. వాళ్లతో పాటే ఉత్తర అమెరికాలో ఉన్న సింహాలు, ఏనుగులు, చిరుతలు అన్నీ అంతరించిపోయాయి. ఈరోజు మనం అమెరికా అడవుల్లో చూసే జంతువులు కేవలం అప్పుడు బ్రతికి బయటపడిన చిన్న చిన్న జీవాలే. ఒకవేళ ఆ తోకచుక్క పడకపోయి ఉంటే అమెరికా చరిత్ర వేరేలా ఉండేది. బహుశా మనుషులు అంత త్వరగా వ్యవసాయం వైపు వెళ్లేవాళ్ళు కాదేమో. ఆ చల్లటి వాతావరణం, ఆ కరువు పరిస్థితులే మనిషిని వ్యవసాయం వైపు నెట్టాయి. బ్రతకాలంటే వేటొక్కటే సరిపోదు, ఆహారాన్ని దాచుకోవాలి, పండించుకోవాలి అనే ఆలోచన ఆ విపత్తు వల్లే వచ్చింది. అంటే ఈరోజు మనం తింటున్న అన్నం, మనం ఉంటున్న ఇల్లు పరోక్షంగా ఆ తోకచుక్క వల్లే వచ్చాయన్నమాట. విచిత్రంగా ఉంది కదా. వినాశనంలో నుండే వికాసం పుడుతుంది అంటారు, అది ఇదేనేమో. చివరిగా ఒక్క మాట, మనం రోజు ఆకాశం వైపు చూస్తాం, కానీ అది ఎంత అందంగా ఉంటుందో అంత ప్రమాదకరం కూడా. నాసా వాళ్ళు ఇప్పుడు ఆకాశాన్ని జల్లెడ పడుతున్నారు, ఇలాంటి ఆస్ట్రాయిడ్స్ ఏమైనా మళ్ళీ వస్తున్నాయా అని. ఎందుకంటే ఇది ఎప్పుడు జరుగుతుంది అనేది ప్రశ్న కాదు, మళ్ళీ ఎప్పుడు జరుగుతుంది అన్నదే అసలైన ప్రశ్న. చరిత్ర అంటే కేవలం రాజులు, యుద్ధాలు, స్వతంత్ర పోరాటాలు మాత్రమే కాదు. అంతకంటే ముందు మనిషి ప్రకృతితో, అంతరిక్షంతో చేసిన పోరాటం కూడా చరిత్రే. ఆ పోరాటంలో మనం గెలిచాం కాబట్టే ఈరోజు ఇలా మాట్లాడుకుంటున్నాం. ఆ నల్లటి మట్టి పొర కింద దొరికిన అస్థిపంజరాలు ఓడిపోయిన వాళ్ళవి కాదు, మన కోసం దారి వేసిన వాళ్ళవి. సో ఫ్రెండ్స్, ఇది the younger Dryas impact కథ, భూమిని రీసెట్ చేసిన ఆ భయంకరమైన రోజు కథ. ఈసారి మీకు ఎప్పుడైనా మ్యూజియంకి వెళ్ళి mammoth బొమ్మను చూసినప్పుడు లేదా ఏదైనా గుడిలో మత్స్యావతారం కథ విన్నప్పుడు ఈ విషయాన్ని గుర్తు చేసుకోండి. మన గతం మనం అనుకున్నంత సాదాసీదాగా లేదు, అది మలుపులతో, మిస్టరీలతో నిండి ఉంది. సో ఈ టాపిక్ మీకు ఎలా అనిపించింది? నిజంగానే మనకంటే ముందు ఒక అడ్వాన్స్డ్ నాగరికత ఉండి ఉంటుందా, లేక ఇదంతా కేవలం ప్రకృతి విలయమేనా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని హిడెన్ history ల వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. And thanks for watching.